విద్యాభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగనున్నట్లు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ వెల్లడించారు. బైంసా మండలంలోని వానరుపాడు గ్రామంలో జడ్పీ హైస్కూల్లో ఉపాధి హామీ నిధులు 12 లక్షల రూపాయలతో ప్రహరీ గోడ నిర్మాణానికి భూమి పూజ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు గ్రామస్తులు సహకరించాలన్నారు. పాఠశాలల అదనపు గదుల నిర్మాణానికి తాను నిధులు ఇవ్వడానికి సిద్ధమేనని, సంఖ్యను పెంచాల్సిన బాధ్యత గ్రామస్తులపై ఉందన్నారు. విద్యతోనే సర్వతోముఖాభివృద్ధి సాధించగలుగుతామని, మరింత మెరుగైన విద్యను ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. తాను ఒక రైతు బిడ్డనేనని, ఈ స్థాయికి రావడానికి విద్యనేనని, తల్లిదండ్రులను, గురువులను ఎప్పటికీ మర్చిపోవద్దని అన్నారు. ఈ సందర్భంగా వానల్పాడు గ్రామస్తులు పలు సమస్యలను విన్నవించగా దశల వారీగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. కార్యక్రమంలో market committee chairman Anandarao Patel, tahsildar Praveen Kumar, MPDO Neeraj, MPO Jadhav Pradeep, senior నాయకులు సొలంకి భీమరావు, గౌరవ శ్రీనివాస్, గణేష్ పటేల్, బైంసా మండల బీజేపీ అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి, స్థానిక నాయకులు చందర్ పటేల్, సాయిరెడ్డి, సీనియర్ అడ్వకేట్ గంగాధర్, మాజీ సర్పంచ్లు రాము, ముత్యం రెడ్డి, ఆయా గ్రామాల బీజేపీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు వానంపాడు గ్రామంలో ప్రహరీ గోడ ఇనాగ్రేషన్కి వచ్చేసిన ఏఎంసీ.
ఉంది. అర్థమైందా? మీరు ఇప్పుడు ఒకటి అనుకోవాలా, మీరు రాబోయే దినంలో మేము ఇక్కడ కూర్చున్నాం, మీరు సుఖ పెద్దగా అయిన తర్వాత ఇక్కడ రావాలా. ఇక్కడ రావాలంటే ఏం చేయాలా? చదువుకోవాలా, మంచిగా ర్యాంకులు రావాలా, అప్పుడే రాగలుగుతారు కదా, అంతేనా అమ్మాయి? అందుకోసం మీరు ఇప్పుడే తలుచుకోవాలని ఇది అవుతా, నేను ఐఏఎస్ అవుతా, ఐపీఎస్ అవుతా, లేకుంటే ఏదో ఏమవుతా, ఇంజనీర్ అవుతా అని ఏం తలుచుకుంటారో దాన్ని అదే దీంట్లో పోవాలా. మేము అప్పటి నుంచి లీడర్లకు చూసి లీడర్ అవుతా అనుకుంటే ఇలా అయినారు. కానీ మీ ఆఫీసర్లు అయినారు మాకు. లీడర్ల కన్నా ఆఫీసర్లే కరెక్ట్. నెల నెలకు శాలరీ వస్తుంది, అంతా మంచిగా ఉంటది. మంచిగా మరి చదువుకుంటారు కదా మంచిగా. మీరు చదువుకుంటే ఏమవుతుంది? మీ స్కూల్ పేరు వస్తుంది, గ్రామం.
ఈ కార్యక్రమం ఈ రోజుతో మాకు చాలా సంతోషకరమైన విషయం కాబట్టి మరి అంతో పాటు ఇంకా కొన్ని చిన్న సమస్య మా రైతు సోదరులకు ప్రతి చేనుకి ఈ రోజు పోవాలంటే ట్రాక్టర్లు మిషన్లు అయినాయి. మ్యాక్సిమం అన్ని సైడ్లలో రోడ్స్ ఉన్నా కొన్ని కొన్ని గుంతల వల్ల రోడ్లు అంటే బండ్లు పోక ఇబ్బందులు పడుతున్నారు. మా రైతు సోదరులకు అన్ని రోడ్లలో గ్రావెల్ శాంక్షన్ చేయించినట్లయితే ముఖ్యంగా నా చిన్న కోరిక అదే సార్. మరి దాన్ని అతి త్వరలో మార్కెట్ కమిటీ నుంచి కానివ్వండి, ఎమ్మెల్యే గారి కోట నుంచి కానివ్వండి, మాకు మా గ్రామానికి రోడ్ల సమస్యను తీర్చినట్లయితే సంతోషం వ్యక్తం చేస్తాం సార్. మరి ముఖ్యంగా ఇంకొక విషయం, మన గ్రామస్తులు కాబట్టి మన గ్రామస్తులం అందరం కలిసి మన పిల్లలందరం కలిసి ప్రత్యేకంగా రాజేశ్వర రెడ్డి అన్నకు మనం నాలుగు కాళ్ళు మొక్కి నమస్కరించాలి. ఎందుకంటే మన కొడుకు ఫస్ట్ దాకా రెడ్డి గారు. మరి అలాంటి విషయాల్లో కూడా ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ స్కూల్ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.